యెహోవాను కీర్తించండి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయండి. ఎవరి క్రియలు చెప్పండి? ఎవరి క్రియలు? మన క్రియల? యేసయ్య క్రియలు. సీయోను ప్రచారం చేయండి, లేదంటే మైకు పట్టుకొని వాక్యాన్ని బోధించండి, నా సువార్తను ప్రకటన చేయండి, లేదు అని అంటే మీకు జరిగిన మేలులు సాక్ష్యం రూపంలో బోధించండి అని తెలియపరుస్తున్నాడు. దావీదు గారు తండ్రికి తెలియపరుస్తూ ఇక్కడ మనకు కూడా తెలియపరుస్తున్నాడు. ఏమేనంటే, ఇదిగో ప్రజలలో ఆయన క్రియలు ప్రజల్లో ప్రచురింప చేయండి. ఆయన ఎన్ని క్రియలు చేశాడు, ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, ఎన్ని మహాత్యమైన కార్యాలు చేశాడు మన జీవితాల్లో. చేశాడా లేదా? చేశాడు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. నిజంగా చేశాడా? నిజంగా చేశాడు. తల్లి గర్భములో పిండమైనప్పుడే ఆయన కనులు మనములు చూసినాయి. నీ తల్లి చూడలా, నా తల్లి చూడలా, నీ తండ్రి చూడలా, నా తండ్రి చూడలా, జన్మనిచ్చినోళ్ళు మనముల్ని ఏర్పరచుకున్న దేవుడు, మనల్ని సృష్టించిన దేవుడు, ఆయన కనులు ఆ గర్భంలో కన్సీవ్ అయినప్పుడు, చిన్న ముద్దగా ఉన్నప్పుడు యేసయ్య కనులు నిన్ను చూసినాయి. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టండి. యేసయ్య కనులు నిన్ను చూసినాయి. ఈ భూమి మీదకి తల్లిదండ్రులు కోరుకుంటే మనం రాలేదండి, ఆయన కోరుకుంటే మనం వచ్చున్నాం. చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఎలాగానంటే, మగబిడ్డనేమంటే ఆడపిల్ల పుట్టిందని కొన్ని రోజులు ఏడ్చేవాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది బాధపడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆడపిల్ల పుట్టిందని భయంకరంగా తాగుడుకు బానిసైన వాళ్ళు కూడా ఉన్నారు. ఆడపిల్ల పుట్టిందని భార్యని కొట్టినోళ్ళు కూడా ఉన్నారు. ఆడపిల్ల పుట్టిందని భార్య ఒక ముద్ద వండి ప్లేట్లో పెట్టించి అందించే టయానికి, ఛీ నువ్వేం మనిషివి, అందరిని ఆడపిల్లలు కన్నావంటే ఆ మొక్కతే కందా, నీ ప్రళయం ఏమీ లేదా, నీ ఆలోచన ఏమీ లేదా, నీ ఉద్దేశం ఏమీ లేదా? ఎందుకు అనంటే చాలామంది చాలా రకాలుగా ఎంతోమంది బాధపడుతూ ఆడపిల్లలు పుట్టిందని, ఆడపిల్ల పుట్టిందని మగబిడ్డలు మరి దేవుడు పుట్టినప్పుడు దేవుడు వాక్యాన్ని బోధించడానికి కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొద్దిమందే ఉన్నారని యేసయ్య చెప్పాడు కదా. ఈ యొక్క జీవగంధంలో మనం ఇవ్వగలుగుతున్నాం మగపిల్లల్ని. ఆడపిల్లల్ని అయితే ఇచ్చేస్తాం, మగపిల్లల్ని అయితే ఇవ్వరు. ఎందుకని? మగపిల్లోడు వ్యాపారం చేయాలి, ఉద్యోగం చేయాలి, తీసుకొచ్చి తల్లికి డబ్బులు కట్ల కట్టలు ఇవ్వాలి, ఇలాంటి ఆలోచనలతో ఉంటారు, ఇలాంటి మూర్ఖత్వంగా ఉంటారు. అందుకే ఇక్కడ అంటున్నాడు ఏమైనానంటే, ఆయన క్రియలు ప్రజల్లో ప్రచురము చేయండి, ఆయన కార్యములు వివరించండి. వివరించమంటున్నాడు. ఎలా వివరించాలి మనం? ఎలా వివరించాలి? వాక్యము ద్వారా. మనం ఆదివారం ఆదివారం ఇక్కడికి వచ్చి వింటున్నాం, వాక్యం వింటున్నాం, పాటలు పాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాము. ఒకవేళ నీ భర్తో నీ తోబుట్టో ఒకవేళ ఎవరన్నా రాకపోతే వారికి నువ్వేం చేయాలి? వివరించాలి. వివరించే రీతిగా మనం ఉంటున్నామా? ఉండటం లేదు. ఎందుకనంటే అన్నీ గుర్తుంటాయి దేవుని బిడ్డలారా. 10 సంవత్సరాల క్రితము తిట్టుకున్నవి గుర్తుంటాయి, 10 సంవత్సరాలు కొట్టుకున్నది గుర్తుంటుంది, 10 సంవత్సరాలు ఎప్పుడో ఇంటికి ఆహ్వానించి ఒక చీర పెట్టలేదనో ఒక జాకెట్ మొక్కు పెట్టలేదనో అవన్నీ స్టోర్ చేసుకుంటాం మన హృదయాల్లో కదా. మన హృదయాల్లో అవన్నీ స్టోర్ చేసుకుంటాం. కానీ దేవుని వాక్యం మాత్రము మర్చిపోతాం. ఇన్న వాక్యము వెంటనే సాతానంట ఎత్తుకుపోతాడు. ఆ వాక్యాన్ని హృదయాల్లో ఫలించుకోవాలి. ఏ వాక్యం హృదయాల్లో ఫలించుకోవాలి? దేవుని మాటలు మాత్రమే మనము హృదయాల్లో ఫలించుకోవాలి. దేవుని మాటలు, దేవుని యొక్క క్రియలు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు, ఎన్ని మహాత్యమైన కార్యాలు చేశాడు. చూపు లేని వారికి చూపునిచ్చాడు, చెవిటి వారికి వినికిడినిచ్చారు, గుడ్డి వారికి మంచి నేత్రాలు ఇచ్చాడు, మరి కుంటివారు నడవగలిగి ఉన్నారు, కుష్టు రోగులు బాగుపడ్డారు, రక్తసోమతో కలిగిన స్త్రీని ఆ క్షణమే స్వస్థపరిచాడు, చనిపోయిన చిన్నది లేచి వచ్చింది, చనిపోయిన లాజరు బయటకు వచ్చాడు. ఇన్ని అన్నీ కూడా మనుషులు చేసినవి కాదు, జీవము కలిగిన దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేవుడు చేసిన దేవుడు. హల్లెలూయా చెప్దామా? జీవము కలిగిన దేవుడు చేశాడు. ఆయన ఎక్కడున్నాడు అని అంటే ఆకాశం అందున్నాడు.
ఆకాశమందున్నాడు. ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాడు బిడ్డలు నశించిపోవద్దని. ఇదిగో వివరించండి, ప్రచురము చేయండి, నా మాటలు తెలియపరచండి, నా మాటలు అనేక ప్రాంతాలకు వెళ్ళి తెలియపరచండి. చాలామంది చాలా ఆలోచనలు పెట్టుకుంటారు, చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. సేవకులు వస్తే ఖర్చు వస్తుంది అనుకుంటారు. వాక్యము అందించటానికి ప్రయాసపడటానికి సేవకులున్నా ఆహ్వానించే ప్రజలు లేరు. యేసయ్య మాటలు వినటానికి వాళ్ళకి మనసు రాదు. అనేకమైన ముచ్చట్లు పెట్టుకుంటారు, అనేకమైన వాటి కోసము ఆరాట పడుతూ ఉంటారు, అనేకమైన వాటి కోసము తలిస్తూ ఉంటారు. ఎవరైనా సేవకులు ఇంటికి వచ్చినా కానీ, ఆ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించే చెప్తారు. కానీ అయ్యా పోయిన ఆదివారము మంచి వాక్యము అందించారు, నిన్నానయ్యా నా మనసుకు తగిలింది, నా హృదయంలో కట్టుకున్నాను, నా జీవితాన్ని మార్చుకున్నాను, నా బ్రతుకును మార్చుకున్నాను, చాలా బాగుంది యేసయ్యా చాలా అని ఆ దైవ సేవకుడితో నువ్వు మాట్లాడగలుగుతున్నావా? వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకెందుకు? అయ్యే నా ఆదివారం చెప్తుంది, అయ్యే మాటలు వింటున్నాం మనం. వాళ్ళ గురించి వీళ్ళ గురించి, ఆ సేవకులు ఈ సేవకుల గురించి, ఆ యొక్క సంఘం గురించి ఈ సంఘం గురించి, ఆ కుటుంబం గురించి ఈ కుటుంబం గురించి మనం మాట్లాడుకోకూడదు. ఎవరు మాటలు వివరించాలంట చెప్పండి? ఎవరు మాటలు వివరించాలి? దేవుని మాటలు, యేసుక్రీస్తు మాటలు మనము వివరించాలి. ఆమేన్, ఆమేన్. ఇక్కడ అంటున్నాడు చూడండి, బాధించబడి వారిని జ్ఞాపకము చేసుకొనుడి, వారి మొర ఆయన మరవడండి. మరిచే దేవుడు కాదు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, కునుకైనను రాదు. బాధించబడి వారికి విడుదలిస్తానంటున్నాడు, కృంగిన వారిని లేవనెత్తుతానంటున్నాడు. ఏ బంధకాల్లో ఏ యొక్క కృంగిపోయి ఉన్నావో, ఏ వేదన చేత నలిగిపోతున్నావో, కన్నీరు మున్నీరు అవుతున్నావేమో, శ్రమల పాల్లో నడుస్తున్నావేమో, అనేకమైన శోధలు నిన్ను చుట్టుముట్టి ఉన్నాయేమో, ఇదిగో మొర పెట్టమంటున్నాడు. ఏం చేయమంటున్నాడు మార్తమ్మ? మొర పెట్టమంటున్నాడు. మొర పెట్టినప్పుడు ఆయన వారి మొర వింటాను అంటున్నాడు. వినే దేవుడా వినని దేవుడా? వినే దేవుడు, మాట్లాడే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు అంటున్నాడు. ఆయన మరుగైన స్థలాలు కూడా ఏమీ లేదు.
ఏదీ లేదు. ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాడు. నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ నీ చుట్టూ భద్రతగా కాపుదలిస్తూ క్షేమాన్ని ఇస్తూ అక్కడ క్షేమకరమైన అగ్ని కంచి వేస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞాపకము చేసుకోండి, వారి కొరకు ప్రార్థన చేయండి. ఎవరి కొరకు? ఒకవేళ మన చుట్టూ ఉన్న వారు ఎవరైనా బాధించబడుతున్నారనుకో, వాళ్ళ కోసం మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. వాళ్ళకి అట్టాగే ఉండాలి, వాళ్ళకి అలాగే తగలాలి. అసలు వాళ్ళు లెక్క చేయరు, వాళ్ళు మాట వినరు, వాళ్ళు రారు. వాళ్ళు రావాలంటే నువ్వు నేను ప్రార్థన చేయాలి. వాళ్ళు మాట వినాలి అని అంటే నువ్వు నేను ప్రార్థన చేయాలి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనము వివరించకూడదు. యేసు క్రీస్తు మాటలు మాత్రమే ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు దేవుడు మాటలు మాత్రమే వివరించాలి. అప్పుడే దేవుడు మెచ్చుకుంటాడు. నీకేది కొదవై ఉన్నదో ఆయన విని వాళ్ళకంటే ముందు నీకు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి వివరించే సమయము, టైం వేస్ట్ చేసుకోబాకండి. టైం కొంచెమే ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు చూడండి 14వ వచనములో,
మరణ ద్వారమున ప్రవేశించకుండా
మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలగచేయు బాధలను చూడయ్యా.
ఉద్ధరించువాడా, ద్వేషించువారు కలుగజేయు బాధను.
ఏమని ప్రార్థన చేయాలంట? ఏమని ప్రార్థన చేయాలి? నన్ను ఉద్ధరించువాడా, నన్ను ఉద్ధరించువాడా. ఇదిగో నాకు బాధ కలుగుతుందయ్యా, నా బాధను చూడయ్యా, నా వేదన చూడు ప్రభువా, నా శ్రమలు చూడయ్యా. ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తానంటున్నాడు. ప్రార్థన చేయకుండా సమయాన్ని వృధాపరుచుకుంటూ వాడెట్టా ఈడెట్టా ఏమెట్టా ఆమెట్టా ఇట్టా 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 మన గతి కూడా అట్లాగే అయిపోతుంది. మనం క్రైస్తవులం కాబట్టి, మనం ప్రభు యొక్క ఆయన బిడ్డలం కాబట్టి, నీ కోసం నా కోసం ప్రాణం ఇచ్చాడు కాబట్టి ఆయన కోసం మనము ఏం చేయాలి? నోటితో వివరించాలి, సాక్ష్యం పంచుకోవాలి, ఒక విలువైన సాక్ష్యం పంచుకోవాలి. ఈరోజు సజీవులుగా ఉన్నాము అని అంటే దేవుడిచ్చిన కృప అండి. మన బలమును బట్టో మన ధనాన్ని బట్టో మనకి ఏది కూడా లేదు. ఈరోజు క్షేమముగాను ఆరోగ్యంగాను ఉన్నాము అని అంటే దేవుడిచ్చిన మహా కృప. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇచ్చిన కృప తప్ప మరొకటి లేనే లేదండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, మరణ ద్వారమున ప్రవేశించకుండా.
నరుడు ఆయుష్ దేవుడు వశమై ఉన్నది. ఎవరు వశమై ఉన్నది? వాళ్ళు ఒకవేళ గబాలను చనిపోయారు అనుకో, అలాగే కావాలి వాళ్ళకి. బో గర్విష్ఠుడు, బో గర్వం ఉంది ఆమెకి, అందుకే అలా జరిగింది అని మన నోరు జారకూడదు. హల్లెలూయా. మన నోరు జారింది అనుకో, మన బిడ్డలకు వస్తుందా ఆ శిక్ష? అటువంటి పరిస్థితి మన భర్తలకో, మన బిడ్డలకో, మన కుటుంబంలో ఉన్న వారికో వస్తుంది. అయ్యో పాపం, అయ్యా క్షమించు, వారి గాయాలను కట్టండి, వారి బాధను నాయన చూడండి, మరణము అంచుల్లో ఉన్నాడయ్యా, మరణ పడకలో ఉన్నాడు యేసయ్యా, వారిని జ్ఞాపకం చేసుకయ్యా అని తగ్గించుకొని లోపడి నీకు చేతనైతే వాళ్ళ దగ్గరకు వెళ్ళి పలకరించి ప్రార్థన చేసే రీతిగా ఉండాలి. కానీ 10 మందిని పోగేసుకొని నలుగురు ముగ్గురు కూర్చొని ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోకూడదు. ఎందుకనంటే మనలో మార్పు రావాలి, మనలో క్రియలు కనబడాలి. ఆయన క్రియలు ప్రజలందరిలో వివరిస్తున్నారు. దావీదు గారు వివరిస్తూ ఉన్నాడు. ఆయన బిడ్డలైన మనం కూడా ఆయన క్రియలు ఎలా వివరించాలి? సాక్ష్యం రూపంలో. ఎన్ని కార్యాలు చేశాడు మన జీవితాల్లో, ఎన్ని అనుభవాలు మనం చూసాము, ఎన్ని మేలులు పొందుకున్నాము, ఎన్ని యొక్క ఆరోగ్యాలు పొందుకున్నాం. చనిపోతామేమో అనుకున్న సమయానికి చనిపోకుండా దేవుడు నిన్ను నన్ను బ్రతికిస్తున్నాడు కదా. నా దేవుని బిడ్డలారా, ఈ లైవ్ వింటున్న వారు కూడా నిన్ను నన్ను బ్రతికిస్తున్నాడు, క్షేమంగా ఉంటున్నాము. ఎందరో వరదకి కొట్టుకుపోయి ఉన్నారు, ఎందరెందరో నశించిపోయి ఉన్నారు. ఏ ఆత్మ నశించిపోవటం దేవునికి ఇష్టము కానే కాదండి. అందుకే అంటున్నాడు, మరణ ద్వారము ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగు బాధలన్నీ చూడయ్యా, బాధలన్నీ చూడు. విజయవాడ ప్రాంతం ఏ పాపం చేసింది చెప్పండి? ఏ పాపం చేసింది? వరదలకు ఎంతోమంది కొట్టుకుపోయారు. కానీ ఎందుకు కొట్టుకుపోయిందంటే ఏసయ్య రాకడ వస్తుంది కాబట్టి. ఏసయ్య రాకడ వస్తున్నప్పుడు మన క్రియలు బాగుండాలి. మనము ఆయన వాక్యాన్ని బహుగా అనేక ప్రజల్లో వివరిస్తూ ఉండాలి. వివరించాలా వద్దా? వివరించాలి. ఆ చుట్టుపక్కల అందరూ కూడా నీళ్ళల్లో మునిగిపోయి వాళ్ళు దాచుకున్నాయి అన్నీ కూడా భయంకరంగా ఎంతో నష్టపోయి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆ ఉగ్రత మన మీదకు రాకుండా వారి మీద కూడా రాకుండా క్షేమముగా ఉండాలి అని అంటే ఆయన వాక్యాన్ని అనేక ప్రజలకు వివరిస్తూ ఉండాలి. అనేకమైన ప్రజల్లో నశించిపోతున్న వారి దగ్గరికి వెళ్ళి ఆయన వాక్యాన్ని మనము బోధిస్తూ ఉండాలి. అందుకే చాలామంది చాలా రీతిగా పాటలు పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటారు. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు రాక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, చెటుకొకరై పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, చెటుకొకరై పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఈరోజు వాళ్ళు చెట్టుకొకరు పుట్టుకొకరు, వారు కొనుక్కున్నాయి కూడా, వారు దాచుకున్నాయి కూడా నీలమయమైపోయినాయి. మట్టిలో ఎక్కడున్నాయో కూడా తెలియదు దేవుని బిడ్డలారా. లారీలేంటి, బస్సులేంటి, ఆటోలేంటి, కార్లేంటి, బైకులేంటి, మనుషులే కోల్పోయి ఉన్నారు. ఎంత భయంకరమైన స్థితియో చూడండి, ఎంత భయంకరమైన స్థితి. పోయిన సంవత్సరం హైదరాబాద్ ప్రాంతానికి, ఈ సంవత్సరం విజయవాడ ప్రాంతానికి, మొన్న దుబాయ్లో ఈ మధ్యకాలంలో మే నెలలో భయంకరమైన నెలల్లో ఎండల్లో కూడా దుబాయ్లో వర్షం పడింది. అంతకుముందు సంవత్సరం కేరళలో ఎంతమంది నశించిపోతున్నారు. కరోనా అప్పటి నుంచి కూడా కరోనా సమయంలో ఎంతమంది చనిపోయి ఉన్నారు. పిల్ల జాడ తల్లికి లేదు, తల్లి జాడ పిల్లకు లేదు. ఎవరికి ఎవరే ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు. నీళ్ళల్లో ఆ మట్టిలో భయంకరమైన కొట్టుకొని పోతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేనే లేడు. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దీపం అనగానే ప్రాణం ఉండగానే మన కుటుంబాన్ని కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలంటే యేసుక్రీస్తులో కట్టబడాలి.
ఆయన జీవము కలిగిన దేవుడు. ఆపదొచ్చినా కానీ నిన్ను తప్పించే దేవుడు. శ్రమ వస్తున్నప్పుడు తప్పించే దేవుడు. ఎలా తప్పిస్తాడు అని అంటే, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల మీదకి, దేవుడి మీద ఆధారపడిన బిడ్డల మీదకి ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు. ఆయన మాట వినని వారి మీదకి కప్పలు, తేళ్ళు, పాములు, ఇంకా అనేకమైన తెగుళ్ళు వచ్చినాయి. ఆ బిడ్డలకు మాత్రం ఎంత హాని జరగలేదండి. ఈరోజు నువ్వు నిజంగా ఈ వాక్యం వింటున్న నీవు దేవుడికి లోపడు. మనుషులకు లోపడేది తర్వాత సంగతి, దేవుడికి లోపడు. దేవుడు మాటను, ఆ దేవాతి దేవుడు మాట వింటే నీవు నేను క్షేమముగా బ్రతుకుతాం. హల్లెలూయా, హల్లెలూయా. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసిలే రోజు, పాపులంతా ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసిలే రోజు. అదే అదే ఆ రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, భూకంపం కలిగే రోజు, దిక్కులే కారిచే రోజు, భూకంపం కలిగే రోజు, దిక్కులే కారిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసిలే రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసిలే రోజు, అబద్ధికులు అరిచే రోజు, దొంగలంత దొరిలే రోజు, అబద్ధిక్కులు అరిచే రోజు, దొంగలంత దొరిలే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు, ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. బలము చూసి భంగ పడకుమా, ధనము చూసి దగ పడకుమా. బలము చూసి భంగ పడకుమా, ధనము చూసి దగ పడకుమా. ఆ రోజు శ్రమ నుండి తప్పించే, అవునెస్సయ్యా, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు, యేసయ్య యోగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు రాక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు రాక, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథులై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. అవునెస్సయ్యా, ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో.
బలము చూసి భంగ పడకుమా, ధనము చూసి దగ పడకుమా, బలము చూసి భంగ పడకుమా, ధనము చూసి దగ పడకుమా, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అమలారా, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అయ్యలారా, ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. బలము చూసి భంగ పడకుమా, ధనము చూసి దగ పడకుమా. బలము చూసి భంగపడొద్దు, ధనమున్నదని ఎగిరెగిరి పడొద్దు. ఏం కావాలంట? దీనత్వం కావాలి. అది ఎక్కడ దొరికిద్ది అని అంటే జీవము కలిగిన మందిరములో, జీవము కలిగిన స్థలాల్లో, ఆయన ఏర్పరచుకున్న స్థలాల్లో, ఆయన ఇచ్చిన సేవలో, ఆయన ఇచ్చిన మహిమలో అక్కడ దొరుకుతుందండి. విన్నారు కదా పాట. వ్యభిచారులు ఏడ్చే దినం వస్తుంది, దొంగలంతా దొర్లే రోజు వస్తుంది, మోసగాళ్ళు మసిలే రోజు వచ్చింది. సూర్యుడు నలుపైపోతాడు, చంద్రుడు ఎరుపైపోతాడు, తాగటానికి నీరుండదు, ఏముండదు. ఆయన రాకడ అంత భయంకరంగా రాబోచున్నది. ఆయన బిడ్డలమే, ఆయన ప్రజలమే, ఆయన ఏర్పరచుకున్న వారిమే, ఆయన సృష్టించిన వారిమే. కానీ ఆయన మాట వింటేనే. ఈ పాట పాడుతుంటే అంతమంది కన్నీరు విడుస్తున్నారే, మరి ఆ పాటలో ఎన్ని అర్థాలు దాగి ఉన్నాయో తెలుసా దేవుని బిడ్డలారా? ఏడుస్తున్నారు కదా, రేపు తల్లి ఎక్కడో, బిడ్డ ఎక్కడో, తండ్రి ఎక్కడో, పిల్లలు ఎక్కడో తెలియదు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందుకే కన్నీరు కాచుకొని వేదన పడుతూ ప్రార్థన చేస్తూ ప్రార్థనాపూర్వకంగా ఉంటూ మీకు పదే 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 హెచ్చరిస్తుంది. ఎందుకో తెలుసా? గద్దించే కాడ ప్రేమ దాగి ఉంటుంది. బతిమలాడుకుంటుంది ఎందుకో తెలుసా? ఆయన మాటలు వినాలి అని, ఆయన మాట వింటే ఆయన నిత్య జీవంలోకి చేర్చబడతామని బతిమలాడుకుంటున్నాం, జోడించి తెలియపరుస్తున్నాం. నమ్మి విశ్వసించి రక్షించబడ్డవారే ఆయన రాజ్యానికి చేరతాం. నేను భక్తిగా ఉంటాను, ప్రార్థన చేస్తాను, పాటలు పాడతాను, అన్నీ బాగున్నాయి అంటే ఆయన రక్తంలో కడగబడకుండా, నమ్మి బాప్టిజం పొందకుండా ఆయన నిత్య జీవంలోకి వారసులం కానే కాలేరు. హల్లెలూయా. ఇరుకు మార్గములోకి వెళ్ళకుండా విశాలమైన స్థలం పరలోకంలో మన కోసం ఎదురు చూస్తూ ఉన్నది, నీ కోసం నా కోసం. ఓ సేవకులు ఎప్పుడు ఇలాగే చెప్తారు, వాళ్ళకేం పని లేదు, ఎప్పుడు ఇలాగే చెప్తారు మనల్ని, ఎప్పుడు మన చుట్టూవే తిరుగుతారు అనుకుంటే నిన్ను కాపాడుకోవటం దేవుడి పని. నిన్ను కాపాడుకొని నిన్ను సరైన మార్గంలో తీసుకెళ్లాలని ఆ సేవకులు ప్రయాస.